గౌరీదేవిగా వచ్చి ఆయన పక్కన కూర్చుంది. ఒక్కసారి ఆ పరమశివుడు కూడా ఆశ్చర్యపోయాడు. అయ్యో ఇదేంటి, ఒక్కసారి కాళీ అన్నందుకే నీకు అంత కోపం వచ్చేసిందా, ఇంత ఉద్ధతితో ప్రవర్తిస్తావా అని పరాచకాలాగాడు కూడా. కాకపోతే మనము పురాణ పరంగా చూస్తే ఆ రంగు ఏదైతే ఉందో ఆ నలుపు రంగే కాళిగా మారి శుంభ నిశుంభుల్ని చంపేసింది. కౌశికిగా మారి శుంభ నిశుంభులు అనేటటువంటి రాక్షసుల్ని ఆ కౌశికి చంపటం కోసమే ఇలా జరిగింది. మరి అమ్మా, నువ్వు కూడా ఒకరికి ఇల్లాలైన తర్వాత పరమశివుడు ఒక్కసారి కాళీ అంటేనే తట్టుకోలేక నీ యొక్క రూపాన్ని మార్చుకున్నావే, నీ యొక్క రంగునే మార్చుకున్నావే. నేను కూడా, నువ్వంటే మహాతల్లివి, నువ్వు సర్వమంగళాదేవతవి, శక్తిమంతురాలివి, యుక్తిమంతురాలవి, నీకన్నీ కూడా సుసాధ్యమే. కానీ నేను మామూలు ఆడపిల్లని, నేను కూడా ఒకరికి ఇల్లాలవుతున్నాను. ఒకరికి ఇల్లాలైపోతూ నేను నా పుట్టింటిని వదిలేస్తున్నాను, నా ఇంటి పేరు వదిలేస్తున్నాను, నా గోత్రాన్ని వదిలేస్తున్నాను. ఆయన చిటికిన వేలు పట్టుకుని ఇక ఆయనతోటే నా జీవితం అని నేను వెళ్ళిపోతున్నాను. మరి నువ్వు ఎలా అయితే కాళీ అంటే భరించలేకే నువ్వు నీ రంగుని మార్చుకున్నావో, అలాగే నాకు కూడా ఉంటుంది కదా. నా భర్తకి ఏ క్షణంలో కూడా జీవితాంతం కూడా నేను ఆయనకి తగదు అన్నటువంటి భావన రాకుండా చూడు తల్లి. నేను అన్ని విధాలా ఆయనకి సరిపోయినటువంటి దానినే అన్నటువంటి భావన ఆయన హృదయంలో కలిగేటట్టు చూడు అని చెప్పటానికే మనం ఏం చేస్తాము, ఆడపిల్ల చేత గౌరీ తపస్సు చేస్తాము. మన దౌర్భాగ్యం ఏంటంటే ఇప్పుడు చేస్తున్నటువంటి గౌరీ పూజని, గౌరీ తపస్సుని అది ఒక పూజ అనుకోవడానికి వీల్లేదు, అదొక ఆర్భాటమైపోయింది. గౌరీ తపస్సు చేస్తున్నటువంటి పెళ్లి కుమార్తెకి ఏ కోశాన అమ్మవారి ఎందుకని, అమ్మవారి మూర్తి ఎందుకని, చేసేటటువంటి పూజ ఎందుకని అస్సలు శ్రద్ధ ఉండదు. చేసేదంతా ఎందుకు చేస్తారు? కన్యాదాత అయినా దీనిలో శ్రద్ధ వహించడు. అయ్యో అమ్మా, ఇది నీ అభ్యున్నతి కోసం, నీ మాంగళ్యం కోసం, నీ సౌభాగ్యం కోసం చేస్తున్నటువంటి క్రతువు కాబట్టి నువ్వు చాలా చక్కగా చాలా శ్రద్ధగా చెయ్యని తల్లిదండ్రి కూడా చెప్పారు, ఎందుకంటే వాళ్ళకే తెలియదు కాబట్టి. కాబట్టి మనం గౌరీ తపస్సు చేసేటప్పుడు ప్రతి అమ్మాయికి కూడా మన అమ్మాయి కాదు కదా అని వదిలేయటం కాదు, తప్పకుండా చెప్పి తీరాలమ్మా. గౌరీ తపస్సు నీ సౌభాగ్యం కోసం చేస్తున్నావు, నీ భర్త మనసులో నువ్వు స్థానాన్ని సంపాదించుకోవటం కోసం చేస్తున్నావు. కాబట్టి చాలా జాగ్రత్తగా చాలా శ్రద్ధగా ఆ అమ్మవారి యందే నీ మనసు నిలిపి చెయ్యి అని మనం చెప్పాలి ఆడపిల్లలకి.
అలా గౌరీ తపస్సు చేసి పీటల మీదకి వస్తుంది మరి ఆడది. మరి వివాహమైనటువంటి మొదటి 5 సంవత్సరాలు కూడా మనము మంగళగౌరి వ్రతం చేయిస్తాం. ఈ మంగళగౌరి వ్రతం కూడా ఎందుకు చేయిస్తాము? సౌభాగ్యం కోసమే. 5 సంవత్సరాల పాటు ఈ మంగళగౌరి యొక్క వ్రతం చేస్తే ఆవిడ నిత్య సుమంగళిగా ఉంటుందని, సౌభాగ్యవతిగా ఉంటుందని మనం ఈ 5 సంవత్సరాల పాటు మంగళగౌరి వ్రతాలు చేయిస్తాము. ఏది చేసినప్పటికీ కూడా ఏంటి, సౌభాగ్యం కోసమే. మరి ప్రతి నక్షత్రానికి కూడా గండకాలం ఉంటుందని ఇందాక చెప్పుకున్నాం. ఏ ఆపద ఏ రూపంలో ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు కదా. ఆపద అంటేనే మనకి చెప్పకుండా అప్పటికప్పుడు వచ్చేది ఆపద. అంటే ఒక రకంగా యాక్సిడెంట్ అనుకోండి, ఇప్పుడు మనకి అర్థమయ్యే విధానంలో చెప్పాలంటే. మరి మనకి తెలియకుండా జరిగేదే యాక్సిడెంట్, లేకపోతే ఆపద. కాబట్టి ప్రతి నక్షత్రానికి గండకాలం ఉంటుంది. కాబట్టి ఆవిడ భర్తకి ఏదైనా ఆపద సంభవిస్తే ఆ తల్లినే ధ్యానిస్తూ ఆ తల్లి పాదాల చెంతే ఆవిడ తన హృదయాన్ని పెట్టి కనుక నిత్యం ఆ తల్లినే సేవిస్తూ ఉంటే ఆ తల్లి ఏదో ఒక రకంగా చక్రాన్ని వేసి ఆ గండాన్ని పోగొడుతుంది. ఎంతో మందిని మనం చూస్తూ ఉంటాము, ఎంతో పెద్ద యాక్సిడెంట్ జరగాల్సింది చాలా చిన్నగా తప్పిపోతూ ఉంటుంది. మనం కొంతమంది ఇది ఇలా కాకుండా ఇంకోలా జరిగి ఉంటే అన్నటువంటి భావన కలిగింది అనుకోండి, ఆ ప్రమాదాన్ని మనం ఊహించలేం. ఉదాహరణకు చూడండి, ఎంతో మంది చాలా ఫాస్ట్ గా అంటే చాలా స్పీడ్ గా వెళ్ళేటటువంటి కార్లో వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళేటప్పుడు చాలా పెద్ద యాక్సిడెంట్ జరగాలి నిజానికి అక్కడ ఆ క్షణంలో, కానీ కారణం ఏదైనా అయిండొచ్చు. ఏదో ఒక కారణం చేత లిప్త కాలంలో అంటే కనులు మూసుకొని కనులు తెరిచేటానికి ఎంత సమయం పడుతుంది? ఎక్కువ సమయం ఏం పట్టదు. ఆ లిప్త కాలంలో జరగాల్సినటువంటి పెను ప్రమాదాన్ని ఆ తల్లి ఒక చక్రం వేసి చిన్న ప్రమాదంగా మార్చేస్తుంది. మార్చి ఆవిడ భర్తకి ఎటువంటి ప్రమాదం లేకుండా చేస్తుంది. ఎందుకు? అయ్యో నన్ను పూజిస్తూ ఉంది పిచ్చి తల్లి, ఈ రోజు ఇలా మంగళసూత్రాలని కళ్ళకద్దుకొని లేచింది, రేపు కూడా ఇలాగే కళ్ళకద్దుకుంటూ లేవాలని కోరుకుంటోంది. పిచ్చిది తెలీదు ఆవిడ భర్తకి ఈ రోజు ఆపద ఉందని, కానీ నన్నే నమ్ముకుంది, నన్నే పూజిస్తూ ఉంది, కాబట్టి తప్పకుండా నేను ఈవిడ భర్తని కాపాడాలి అని ఆ తల్లి మధ్యలో వచ్చి ఆయనకి ప్రాణభిక్ష పడుతుంది. చాలా మందిని చూడండి, మనం గమనిస్తూ ఉంటాం, ఆవిడ తాళి చాలా గట్టిదండి అని చెప్తూ ఉంటారు. ఏదైనా పెద్ద ప్రమాదం ఆగిపోతే ఇలా జరిగినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఆ తల్లి యొక్క పాదాలని మనం పట్టుకుంటే తప్పకుండా మన తల్లి, ఆ తల్లి అనుగ్రహించి ప్రతి ఒక్కరికి కూడా సౌభాగ్యాన్ని అనుగ్రహిస్తుంది. అలాగే భర్తకి ఏదైనా ఆపద ఉండి ఆయన ఆరోగ్యం సరిగ్గా లేకుండా ఆవిడ మాంగళ్యానికి ఏదైనా భంగపాటు కలుగుతుందేమో అనిపించినప్పుడు శంకర భగవత్పాదుల వారు మనకు ఒక శ్లోకాన్ని అందజేశారు. ఆ శ్లోకాన్ని కనుక మనం నిత్యం పారాయణ చేస్తే, కానీ చేసేటటువంటి శ్లోక పారాయణ ఎలా ఉండాలి? శ్రద్ధగా చెయ్యాలి. శ్రద్ధగా చేస్తూ మనసంతా కూడా అమ్మవారి ఎందే పెట్టి నీవు తప్ప నాకు దిక్కులేవు అద్దు అన్నటువంటి భావనతో కనుక మనం ఆ శ్లోకాన్ని ధ్యానం చేస్తే తప్పకుండా ఎంతటి ప్రమాదమైనా కూడా తొలగిపోయి తీరుతుంది. సుధామప్యాసాధ్య ప్రతిభయ జరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమకాద్యాది విశదః కరాళం యక్షేళం కబళితవత కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమ. అమ్మవారి తాటంకాలని గురించి చెప్తూ శంకర భగవత్పాదుల వారు, అమ్మ నీ తాటంకాల గురించి చెప్పటం ఎవరికైనా తరమవుతుందా? ఎవరి వల్ల కూడా కాదు. ఎందుకంటే నీ తాటంకాలకి అంతటి మహిమ ఉంది. తాటంకాలంటే చెవికి పెట్టుకునేటటువంటి దిద్దులు. మనకు సభద్రుక అయినటువంటి స్త్రీలు చెవికి ఎటువంటి ఆభరణము లేకుండా భర్త ఎదుట కనిపించకూడదు. అది కూడా అమంగళ స్వరూపంగా భావన చేస్తారు. కాబట్టి చెవికి ఎప్పుడూ కూడా ఆభరణం పెట్టుకొని తీరాలి. కాబట్టి ఆ తల్లి యొక్క తాటంకాలు, పైగా తాటాకు అంటే ఏంటి? తాటాకు అంటే కూడా సౌభాగ్య వస్తువుల్లో ఒకటి. ముఖ్యంగా మనం మంగళసూత్ర ధారణ చేయించేటప్పుడు కూడా, మంగళసూత్రం కట్టేటప్పుడు, మనం సర్వమంగళాదేవతని పూజించేటప్పుడు అక్కడ ఒక తాటాకుని కూడా పెట్టటం ఆచారంగా ఉంది. ఇప్పుడంటే మనం అవేం పట్టించుకోవట్లేదు, సింగినాదం జీలకర్ర అంటూ వదిలిపెట్టేశామే. కానీ తాటాకుని కూడా మంగళసూత్రాలతో పాటు అక్కడ పెట్టాలి. చిన్నప్పుడు ఆడపిల్లలకి చెవులు కుట్టించినప్పుడు కూడా సౌభాగ్య వస్తువుల్లో తాటాకు కూడా ఉంటుంది. కాబట్టి చెవులు కుట్టించేటప్పుడు కూడా తాటాకు యొక్క ఈనని చెవుల్లో పెట్టేవారు. ఎందుకంటే అది సౌభాగ్యానికి చిహ్నం కాబట్టి. ఇలా ఈ తాటంకాలకి సంబంధించినటువంటి ఈ శ్లోకాన్ని కూడా మనం నిరంతరం ధ్యానం చేస్తూ ఉంటే మనం ఏం చేయక్కర్లా, ఈ శ్లోకాన్ని ఒక్కసారి చదువుకొని ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ అమ్మవారి పాదాల చెంత వేస్తే, అమ్మో సువాసిని సువాసిని అర్చన ప్రీత అని అమ్మవారి నామం కదా, ఒక సువాసిని ఇంకొక సువాసిని అర్చన చేస్తోంది అన్నటువంటి ఆనందంతో ఆ తల్లి ఎటువంటి ఆపద ఆవిడ భర్తకి కలుగుతున్నప్పటికీ కూడా ఏదో ఒక రకంగా ఆ తల్లి అడ్డుపడి అటువంటి ఆపదలన్నీ కూడా తొలగతీస్తుంది. కాబట్టి మనకి కావలసింది ఏంటి? శ్రద్ధ ఉండాలి. ఆ తల్లి ఉంది కాబట్టి తప్పకుండా నన్ను అనుగ్రహించి తీరుతుంది అన్నటువంటి భావన ఉండాలి. నిజానికి చిన్నపిల్లలు కూడా చూడండి, ఏదైనా ఇప్పుడు స్కూళ్ళల్లో ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఇస్తూ ఉంటారు. ఆ ప్రాజెక్ట్ వర్క్ లో చిన్న చిన్న పిల్లలు చేయగలుగుతారా? ఎల్కేజీ యూకేజీ ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ వాళ్ళు వాళ్ళు చెయ్యలేరు. కానీ ఏంటి, వాళ్ళు ఇచ్చినటువంటి ప్రాజెక్ట్ వర్క్ అంతా ఇంటికి తీసుకొస్తారు. వాళ్ళకి ఏంటి ధైర్యం, ఇంట్లో మా అమ్మ ఉంది, మా అమ్ముంది కాబట్టి మాకు ఇవన్నీ కూడా చేసి పెడుతుంది. ఒకవేళ ఏ సైన్స్ ఫేరో అనుకోండి, ఏ పార్క్ లాంటిదో ఏదో చేసుకురమ్మన్నారు, వాళ్ళ ఇంటికి రాగానే ఏం చేస్తారు, అమ్మా అమ్మ నాకు ప్రాజెక్ట్ వర్క్ ఇది ఇచ్చారు, అమ్మా అమ్మ నాకు ఇది సైన్స్ ఫేర్ లో ఇది పెట్టడానికి ఇచ్చారు, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, నువ్వు ఎలా అయినా ఇది నాకు రేపు పొద్దుటికి తయారు చేసి పెట్టాలి, నువ్వు వంట చేయకు ఏమీ చేయకు, కాల్స్తే బయట నుంచి తిందాం, కానీ నువ్వు మటుకు ఎలా అయినా ఇవి తయారు చేసి పెట్టాలి అని పిల్లలు తల్లిని ఎలా అయితే అడుగుతారో, తల్లి కూడా ఏం చేస్తుంది, అమ్మో వీళ్ళకి ప్రాజెక్ట్ వర్క్ ఉంది, వీళ్ళకి ఇది సైన్స్ ఫేర్ లో పెడితే వీళ్ళకే కదా మంచి పేరు వచ్చేదని ఏం చేస్తారు, తల్లి కూడా ఎంతో కష్టంతో కూడుకున్నదైనప్పటికీ కూడా ఆ పని రాత్రంతా మెలుకుతూ ఉండైనా చేసి చేసి పిల్లలకి చూపిస్తుంది. వెంటనే పిల్లలు నిద్రలేచి అమ్మ భలే చేశావంటే తాను పడ్డ కష్టాన్నంతా కూడా తల్లి మర్చిపోతుంది. అలాగే ఆ జగజ్జనని కూడా మన కోసం ఆవిడ ఎన్ని కష్టాలైనా పడుతుంది, మనం చెయ్యాల్సిందల్లా అమ్మా అని ఆవిడని వేడుకోవడమే.